హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు నైట్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చిందంటే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో అయితే మండే రోజు తీసిన వ్లాగ్ అండి. టెడ్డీకి first day of school. So నేను ఆ రోజు 5ంటికే నిద్ర అనేది లేచాను. ఇక మార్నింగ్ రొటీన్ స్టార్ట్ అయిపోయింది నాకు. పిల్లలకి స్కూల్స్ ఉంటే రొటీన్ ఒకలాగుంటుంది, పిల్లల స్కూల్స్ లేవు అంటే ఇంకోలా ఉంటుంది కదా. ఇక బద్ధకం ఏమి ఉండదు అసలు. మార్నింగే లేచేసి టకటక పనులన్నీ కూడా ఫినిష్ చేసేస్తాను. అండ్ నైటు గిన్నెలు వాష్ చేసేసి బాల్కనీలో అయితే పెట్టేశాను. ఇప్పుడు కౌంటర్ టాప్ ఒకసారి ఇలా తుడిచేసుకుంటున్నాను అనమాట. ఇటు కొంచెం గిన్నెలు ఎర్లీగా వాష్ చేశానండి. అంతకుముందే డిన్నర్ చేస్తున్నాను కాబట్టి స్టవ్ చాలా హీట్గా ఉంది. సో హీట్గా ఉన్నప్పుడు స్టవ్ క్లీన్ చేస్తే గ్లాస్ అది బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. సో అందుకని నేను కౌంటర్ టాప్ అంతా తుడిచాను, కానీ గ్యాస్ స్టవ్ మాత్రం క్లీన్ చేయలేదు. సో వంట చేసే ముందు నేను స్టవ్ అనేది ఇలా క్లీన్ చేసుకున్న తర్వాతే వంటని స్టార్ట్ చేస్తాను. సో అందుకని ఇప్పుడు కిచెన్లోకి రావడంతోనే ఫస్ట్ స్టవ్ని అయితే క్లీన్ చేస్తున్నాను. అండ్ నైటు వీటిని కూడా వాష్ చేసి పెట్టున్నానండి. నైట్ గిన్నెలు కడిగేటప్పుడు ఇవైతే మాత్రం ఇలా కిచెన్లోనే ఉంచేసాను. సో అవి ఆరిపోతే ఇలా పెట్టేసుకోవచ్చు కదా అని వంట స్టార్ట్ చేస్తూ ఉన్నాను. నైటు బాదం అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ నానబెట్టున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్రేక్ఫాస్ట్ కంటే ముందు ఒక 10 నిమిషాల ముందు ఇవి ఇస్తానన్నమాట. ఇక స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి వాళ్ళకు కూడా ఫుడ్ కూడా రొటీన్. వన్ సైడ్ అయితే రైస్ అయితే పెట్టేస్తాను ఫస్ట్ లేయడంతోనే. ఇక రైస్ అయితే వన్ సైడ్ పెట్టేస్తాను, తర్వాత జీరా వాటర్ పెడతాను. నెక్స్ట్ కర్రీస్ చేస్తున్నాను అనమాట. ఈరోజు కాకరకాయ పులుసు చేస్తున్నాను, క్యారెట్ పప్పు చేస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్ అయితే పల్లీ చట్నీ అలాగే ఇడ్లీలు చేస్తున్నాను. ఇలా 4 బర్నల్స్ ఉంటేనే క్విక్గా రెసిపీస్ అయితే అయిపోతాయి. లేదంటే 2 బర్నల్స్ మీద ఇన్ని వంటలు చేయలేమన్నమాట. అందులో రైస్ కూడా నార్మల్గానే ఉడకబెడతానన్నమాట. నేను ఇంకా రైస్ కుక్కర్ కొత్త తెచ్చాను కానీ వాడట్లేదు, వాడాలి టైం చూసుకొని. వన్ సైడ్ రైస్ పెట్టేసామనుకోండి, ఇవి నాలుగు బర్నల్స్ మనకు యూజ్ అవుతుంది కదా. అండ్ అలాగే ఇక్కడ టెడ్డీ ప్రాజెక్ట్ వర్క్ చేసిందనమాట. హాలిడేస్లో హోంవర్క్స్ ఇస్తారు కదా, హోంవర్క్స్ A4 షీట్లో చేయమన్నారనమాట. 4-5 పేజెస్ వరకు వస్తుంది. సో దానిపైన టెడ్డీ బుక్లెట్ లాగా ఇలా ప్రిపేర్ చేసింది. సాంస్క్రిట్, సైన్స్, సోషల్, ఫిజిక్స్ అలా ప్రిపేర్ చేసింది అనమాట. భలే ఉన్నాయి. అది చూయిస్తూ ఉంది. కంప్లీట్ అయిపోయింది. పిన్ కొట్టు మమ్మీ అని చెప్పి వచ్చింది అనమాట. సో ఆ పిన్ కొట్టేసి ఎలాగో కొట్టిన తర్వాత కొంచెం వీడియో తీసుకున్నాను. పిల్లలకి యాక్టివిటీస్ చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటాను కదా, ఇలాంటివే అనమాట. మనము ప్రాజెక్ట్ కానీ హోంవర్క్స్ కానీ కంప్లీట్ చేసిన తర్వాత అలా ప్లెయిన్గా ఇచ్చే కంటే కూడా ఇలా మెయిన్ పేపర్ ఒకటి సబ్జెక్ట్ వైజ్గా తెలియాలి అంటే అలా కొంచెం మనకు తెలిసిందేదో క్రియేటివిటీగా చేసి అందులో సబ్జెక్ట్ నేమ్ రాసామనుకోండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ సబ్మిట్ చేసినప్పుడు కూడా క్లాస్ టీచర్ ఉంటారు కదా, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇక దాని తర్వాత వీడియో తీయలేదండి. టెడ్డీ స్కూల్కి వెళ్ళిపోయింది. మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే కొంచెం బాదం ఆయిల్ అలాగే కోకోనట్ ఆయిల్ రెండు కలిపి గోరువెచ్చగా మనం వేళ్ళతో తీసి రాసుకుంటాం కదా, ఎంతవరకు అయితే బేర్ చేయగలమో అంత హీట్ అనమాట. ఆ గోరువెచ్చగా ఆయిల్ ఒకసారి అలా హీట్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ని బాల్ లాగా చుట్టి అందులో డిప్ చేసి కుదుళ్ళకు ఫుల్గా పట్టిస్తున్నానండి. పట్టించేసి ఒక 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేసి వచ్చేస్తాను. చాలా పనులు ఉంటాయి కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే కొంచెం ఎర్లీగానే వెళ్తారు, 7:30కి వెళ్తారనమాట. వాళ్ళు వెళ్ళంగానే ఇక కాఫీ తాగిన తర్వాత ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నాను. ఆయిల్ ఫుల్గా పట్టించామనుకోండి, అసలు హెడ్ బాత్ చేసిన తర్వాత చాలా స్మూత్గా సిల్కీగా ఉంటుంది. వీక్లీ 2 టైమ్స్ ఇలాగే పట్టిస్తాను. ఈ మధ్య ఆయిల్ హీట్ చేయట్లేదన్నమాట, అలాగే పెట్టేసుకుంటున్నాను. బట్ ఈరోజు ఎందుకో నాకు అలా కొంచెం హీట్ చేసి పెట్టుకుందాము అనిపించింది. ఆయిల్ పట్టిస్తే హెయిర్ అనేది గ్రోత్ బాగుంటుంది, హెయిర్ లాస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అలా ఆయిల్ కుదుళ్ళకు పట్టించేసి హెడ్ బాత్ చేయడం వల్ల ఏదైనా మనం మెయింటైన్ చేసే దాంట్లోనే ఉంటుందండి. నిన్న కామెంట్ పెట్టారు కదా మన సబ్స్క్రైబర్ ఒకరు, స్కిన్ కేర్ రొటీన్ చూపించండి అని. నేను పెద్దగా స్కిన్ కేర్ రొటీన్ ఏం తీసుకోనండి, నార్మల్గానే న్యాచురల్గానే ఉంచడానికే ట్రై చేస్తాను నా స్కిన్ని అయితే. మీరు చూసినట్లయితే వీడియోస్లో దాదాపు అస్సలు ఒక లిప్స్టిక్ మాత్రం వేసుకుంటాను, అది మంచి డ్రెస్ వేసుకున్నప్పుడు. నార్మల్ వీడియోస్లో అయితే అసలు అది కూడా ఉండదు.
ఇంట్లో చాలా నార్మల్గా ఉంటాను, అదే విధంగా వీడియోస్ తీస్తాను, మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు అడిగినవన్నీ కూడా నేను ట్రై చేసి నాకు ఓకే అనిపిస్తే పక్కాగా చేస్తానండి. బట్ నేను స్కిన్ కేర్ రొటీన్ అంటూ ఏమి ఉండదు. కాకపోతే మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటామో అందులోనే చాలా వరకు మనకు స్కిన్ అనేది మంచిగా ఉంటుందనేది నా నమ్మకము. ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినకూడదు. తర్వాత బయటికి వెళ్ళొచ్చిన తర్వాత వెంటనే ఫేస్ వాష్ చేసుకోవడం, అలాంటి కేర్ తీసుకుంటాను. కానీ ఏవంటే అవి ఫేస్కి రాసేయడం, క్రీమ్స్ కొనడము అసలు ఏది ఉండదు. మీకు డ్రెస్సింగ్ టేబుల్ కూడా చూపిస్తూనే ఉంటాను కదా. యాక్చువల్గా సన్ స్క్రీన్ లోషన్ కూడా రాయను అనమాట. ఎందుకో నా స్కిన్ బ్లాక్ అయిపోతుందేమో అన్నట్టు అనిపిస్తుంది. ఒకసారి రాసాను కానీ నాకేం పడలేదు. అలాగే ఫేషియల్స్ కూడా అస్సలు పడదు. అందుకని ఓన్లీ ఐబ్రోస్ వ్యాక్సిన్కి మాత్రమే వెళ్తాను నేను. అది కూడా రేర్గా ఒక్కొక్కసారి ఐబ్రోస్ కూడా ఇంట్లోనే చేసేస్తాను అనమాట.
సన్ స్క్రీన్ కూడా డాక్టర్ గారు సజెస్ట్ చేసిందే నేను తీసుకున్నాను, కానీ నాకు పడలేదండి.
ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా ఓన్లీ శనగపిండి, మిల్క్, కొంచెం లైట్గా టర్మరిక్, అది మాత్రమే ఫేస్ ప్యాక్ లాగా పెట్టుకుంటానన్నమాట. అదొక్కటే నాకు పడుతుంది, మిగిలినవి పడవు. చిన్న చిన్న గుల్లలాగా వచ్చేస్తాయి ఫేస్ మీద. సో భయం అన్నమాట, ఎందుకు అనవసరంగా బాగున్నప్పుడు అని చెప్పి అదొక్కటే వాడతాను. అదేనండి, అందుకే మీకు చూయించట్లేదు, ఇంక అంతకు మించి ఇంకేం కాదు. ఎందుకంటే నా స్కిన్కి అవన్నీ పడవన్నమాట. చాలామంది చెప్తూ ఉంటారు కదా, night time skin care routine అని చెప్పి, మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్, అలాంటివి ఏం చేయను నేను. మార్నింగ్ లేయడంతోనే నీట్గా ఫేస్ వాష్ చేసుకుంటాను. అలాగే 3 టైమ్స్ డైలీలో ఫేస్ వాష్ చేసుకుంటాను. మాయిశ్చరైజర్ ఒక్కటే పెట్టుకుంటాను అంతే. ఇంక అంతకుమించి ఇంక అసలు ఏది పౌడర్ కూడా అప్లై చేయను నా ఫేస్కి. చెప్పాను కదా, మీ ముందు వీడియోస్లో రావాలి, అది కూడా నీట్గా కనిపించాలి అంటే లిప్స్టిక్ వేసుకుంటాను, లేకపోతే కాటుకు పెట్టుకుంటాను. ఇవి రెండే వాడతాను, లేకపోతే అది కూడా లేదు అదనమాట. అందుకే నేను చేయట్లేదు, ఇంకేం కాదు, చేయకూడదని ఏం కాదులేండి. ఇది కాకుండా ఇంకేవడిగినా కూడా నేను ట్రై చేస్తాను. మీరు కామెంట్ చేశారని కాదు కానీ ఎప్పుడో షేర్ చేసుకోవాలనిపించింది. నేను స్కిన్ కేర్ రొటీన్ ఏం చేయనండి, ఒక్క శనగపిండి మాత్రమే పెట్టుకుంటాను అని. బట్ కుదరలేదు, మర్చిపోతాను ఒక్కోసారి వ్లాగ్లో, అదనమాట. బట్ మీరు రెగ్యులర్గా నాకు కామెంట్ అయితే చేస్తూ ఉంటారు, బ్యూటిఫుల్ కామెంట్స్ మీ నుంచి అయితే నాకు వస్తాయి. Thank you so much అండి.
ఫుల్ పాజిటివ్ కామెంట్సే వస్తాయి, ఆ విషయంలో చాలా హ్యాపీ నేనైతే.
అలాగే మంచి మంచి కామెంట్స్ అయితే మన మిగిలిన సబ్స్క్రైబర్స్ కూడా పెడుతూ ఉంటారు. మీ అందరికీ thank you so much. నా వీడియో చూసి ఆ కామెంట్ చేయాలి, ఒక 5 మినిట్స్ నాతో స్పెండ్ చేస్తున్నారు కదా కామెంట్స్ రూపంలో, thank you so much మీ అందరికీ. ఇలా మాట్లాడుతూనే ఉన్నాను ఈరోజు వ్లాగ్లో మాత్రం, ఏమనుకోవద్దు. అండ్ అలాగే నైట్ డిన్నర్ కోసము మధ్యాహ్నం చేసిన కర్రీస్ అలాగే ఉన్నాయండి. I mean morning చేసిన కర్రీస్, క్యారెట్ పప్పు చేశాను, అలాగే కాకరకాయ పులుసు చేశాను అనమాట. అవి రెండు కర్రీస్ కూడా ఉన్నాయి. అందుకే నైట్ డిన్నర్లోకి చపాతీ అయితే చేసేస్తున్నాను. 1st day of school టెడ్డీకి అయితే ఇంట్లో రొటీన్ కూడా నాది మారిపోయిందనమాట. ఈ విధంగా ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయింది రొటీన్ అనేది. మధ్యాహ్నం ఎడిటింగ్ అది చేసుకున్నాను. కొంచెం నా యాక్టివిటీస్ నాకు ఉంటాయి కదా, ఏవో కొన్ని ఇంట్రెస్ట్లు అదనమాట. ఏంటి అనేది ముందు ముందు వీడియోస్లో చెప్తాను మీకు. ఐరనింగ్ చేసుకుంటాను. మధ్యాహ్నం సమ్మర్లో హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుకోవాలి అనిపించేది, పడుకునేదాన్ని. ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయనుకోండి ఇంకా పడుకోలేను. టెడ్డీ 3:15కి అలానే వచ్చేస్తుంది అనమాట. నాకు పనులు ఇంట్లో కంప్లీట్ అయిపోయేసరికి 2 o'clock అయిపోతుంది. ఇక 1 అవర్ పడుకొని మళ్ళీ బద్ధకంగా ఏముంటో మళ్ళీ ఒకటి స్నాక్స్ పిల్లలకు పెట్టుకోవాలి కాబట్టి, ఇక పిల్లలు స్కూల్స్ ఉంటే మధ్యాహ్నం పడుకోవడం కూడా అవ్వదు కాబట్టి ఏదో ఒకటి చెప్పాను కదా డైరీలో రేపు ఏం వర్క్, ఈ వీక్లో ఏం వర్క్ అనేది రాసుకుంటూ ఉంటానన్నమాట. అలాగే థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోవడము, శారీకి టెసల్స్ వేసుకోవడము, నాకు శారీస్ అంటే చాలా ఇంట్రెస్ట్. సో ఆ బ్లౌజులకి డిజైన్ ఓన్గా గీసుకుంటూను ఏదో ఒక టైంపాస్ అయితే చేస్తానన్నమాట. ముందు ముందు వీడియోస్లో అవి మీకు ఇంట్రెస్ట్ ఉన్నాయో లేదో నాకు తెలియదు కాబట్టి సో మీతో షేర్ చేసుకోవట్లేదు. అలా మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంది అంటే చెప్పండి, మీతో కూడా షేర్ చేసుకుంటాను అప్పుడప్పుడు వ్లాగ్స్లో. చూసారు కదా, ఇక ఫుల్ వర్షము గాలి అలా వీడియో తీస్తూ ఉన్నాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.